నమస్తే రైతులందరికీ. ఇక్కడ చూడండి, మనం అయితే గుంక అయితే చాలామంది మొన్న ఒక మన వీడియోలో అయితే వీడియో తీసేటప్పుడు గుంటక బాగుందన్న, గుంటక గురించి చెప్పండి అని ఒక రైతు అయితే కామెంట్ పెట్టాడు. ఆ రైతు కోసమే వీడియో. గుంటక అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ గుంటక ఎక్కడ ఉంది, ఎంత దొరుకుతుంది, దీన్ని ఏ విధంగా మనము చేసుకోవచ్చు అనేది ఈ రైతు మాటలు అయితే తెలుసుకుందాం. అన్నా నమస్తే
నమాసన
అన్న, మీ పేరన్నా?
సంజాప, ఎరగడపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా.
సంజప్ప. ఏ ఊరు? ఎరగడపల్లి, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా.
చెప్పనా మొక్తల
అంటే ఈ గునుక ఎక్కడ తెచ్చినావన్నా? మక్తల్.
మొక్తల తీసుకొచ్చిన.
కట్టే గునుకలు ఉంటాయి కదా మామూలుగా అయితే.
కట్టేవి జాన్ జాన్కి ఇరిగిపోతాయి, అవి నొగన్లు దొరకాయి, ఇవి కొయ్యలు దొరకవు అన్నట్లు ఇనుప చేసుకుందాం ఒకసారి అన్నట్లు చేసుకున్నాం మనం.
ఒకసారి ఇది పలుగు ఎంత నుంచి ఎంత వరకు వేసుకోవచ్చు ఒకసారి చెప్తారా?
ఇది ఇరవై ఎనిమిది ఇంచులు వస్తుంది, ఇరవై ఆరు వస్తుంది, లాస్ట్ ముప్పై ఇంచుల వరకు వస్తుంది, ఇరవై నాలుగు వస్తుంది. ఇక ఈడ నట్లు ఉంటాయి, ఇక నట్లు, ఇక ఈడ నట్లు ఉంటాయి, ఈడ నట్లు, ఈ నట్లు ఇప్పలే.
ఇరవై నాలుగు. ఒకసారి చూపించండి నాకు అట్లు. అవును, నట్లు. అవునవును,
ఇప్పినప్పుడు మనం ఇరవై పన్నెండు ఇరవై ఒకటి ఇరవై నెంబర్ పానాలు రెండు పెట్టుకున్నాలే.
పానార్లు
నీకు ఎంత సైజు ఇరవై ఆరు నెంబర్ కానీ ఇరవై నాలుగు కానీ లాస్ట్ ముప్పై ఇంచుల వరకు వస్తుంది, ముప్పై ఇంచుల వరకు వస్తుంది.
ముప్పై ఇంచుల వరకు వస్తుంది. అంటే ఇప్పుడు మా ఇప్పుడు ఇది ఎంత రెండు సైడ్లు దగ్గర చేసుకోనికి వస్తుందా? ఇతర
ఈడ ఇప్పితే ఇట్లా దగ్గర చేసుకునవచ్చు, ఇక్కడ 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 ఇసరం చేసుకోవచ్చు ఇక్కడ.
ఇక్కడ ఇతర సైడ్ కూడా ఉందా?
మళ్ళీ ఈ రెండు తీసేసి గొర్రె కూడా ఫిట్ చేసుకునే ఉండదు.
గొర్రె గొర్రె ఎడ ఫిట్ చేయాలి?
ఇక ఈడ గొర్రె కూడా వస్తుంది, ఈడ ఒకటి, ఇక ఈడ ఈడొకటి,
ఇక్కడ ఒక ఒక ఇంకో రెండు కోయలు. ఏడా ఏడా ఆడ ఆడ వస్తుందా?
ఈడ ఈడ కూడా వస్తుంది.
ఇక్కడ ముందర పోయా.
ఈ రెండు వెనక గోయలు ఒకటే దాంతో రెండు పనులు వస్తాయి.
ఇంక కోయలు గొర్రె వస్తుంది, గుంకకు వస్తుంది, ఇరవై ఆరు ఇంచుల పలుగు వస్తుంది, ఇరవై ఎనిమిది వస్తుంది, ముప్పై లా ముప్పై ఇంచుల వరకు వస్తుంది.
మనం ఎంత సెట్ చేస్తాం
ఎంత సెట్ చేసుకునవచ్చు. గుంక ఒకసారి చేపించుకున్నామంటే ఐదారు ఏళ్ళు ఇంకా కుజమే లేదు. ఆరు వేలన్నర ఉండే అప్పుడు అప్పుడు నేను తీసుకున్నప్పుడు.
నువ్వు తీసుకున్నప్పుడు.
ఇప్పుడు ఎంత అయిందో మళ్ళీ ఇంకా ఇనుప నొగలు ఇంకా
ఏమన్నా మనం ఒక రాయి కొట్టేటప్పుడు రాయి తాకితే కూడా ఏమి ఇరిగిపోదు అన్నట్టు.
ఇరిగేది ఏం మామూలుగా ఇక మొక్క కావచ్చు, పెద్ద పెద్ద రాళ్ళు తగిలితే అంతే.
అంతే
ఎక్కి కొట్టుకునవచ్చు మంచిగా దిండులాగానే.
మనం.
ఇంకా కట్టె గునుక ఇరుగుతాయి, ఇంకా ఈ ఒడ్లు దొరకరు, కట్టెలు దొరకవు అన్నట్ల ఇది ఒకసారి చేసుకొని జర భద్రం పెట్టుకుంటే అయిపోయాయి. ఐదారు ఏళ్ళు
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అంది ఇదేనా గునుకది?
నాదే ఐదు సంవత్సరాలు.
ఎప్పుడు తెచ్చినావు? ఐదు సంవత్సరాలు అయినా?
ఏం లేదు
వేరే రైతులు మంచిగా ఎక్కడైనా దొరికితే తీసుకోవచ్చు అంటావా? మంచిగా ఉంటుందా?
తీసుకోవచ్చు, ముక్తగా చిక్కుతాయి, ఏడ చిక్కాయి వాడ కర్ర రోడ్డు చిక్కుతాయి,
మా
అది మనం ఏమంటారు కదా, ఇది ఎలువు జలువు అని ఉంటుంది కదా, అది ఏమైనా పెట్టుకోవచ్చా మనము?
లోపలికి చిక్కుతాయి. అది చేస్తాం,
అది మన ఎద్దులను బట్టి ఆడ పోయి చెప్పలే, మన ఎద్దులు ఎంత లేపుతాం అనేది అందాజ మీద చెప్తే చేస్తారు.
చెప్పండి చేస్తాం.
ఎలువు కానీ జలువుట కానీ మనం ఐటమ్ బట్టి మనం చూసుకున్న వాళ్ళు అన్నట్టు చెప్పవచ్చు.
వాళ్ళే చేసేసారు. మన ఎద్దుల హైట్ ఎంత, ఎద్దుల హైట్ బట్టి చెప్పొచ్చు, వాళ్ళు పెడతారు.
సెట్ చేసి ఇస్తారు మనకి.
Okay okay.
ఇంకొక రెండు మూడు ఏళ్ళకి మళ్ళీ ఈ బలాలు వేసుకుంటే అయిపోయింది. ఇక ఈ బలాలు ఈ సంసిపోతాయి ఇవి.
ఏదా ఇవి ఆడ సమసిపోతాయి ఒకవేళ మనం వెల్డింగ్ తీసుకొని.
ఇంకా మనం వెల్డింగ్ కొట్టుకుంటే కథం మళ్ళీ ఒక ఐదారు ఏళ్ళు కుదేం లేదు ఇక.
పంపి ఎక్కడ పంపి.
ఆడ.